ఈ సిస్టర్ ఒక మాట అడిగారు, ప్రవీణ్ జెసికా ప్రవీణ్ గారికి లేని బాధ మీకెందుకు అని. అమ్మ
జెసికా ఫర్గివ్నెస్ గురించి కూడా చాలా గొప్పగా దేవుడు బైబిల్లో ఏం నేర్పించారంటే హార్మ్ చేసిన వాళ్ళని కూడా ఫర్గివ్
ఆ ఒక్క విషయం చెప్తాను, చాలా అమ్మ
అంటే
క్షమించమని చెప్పారు, మరి
చేస్తారు అంటూ తను మాట్లాడారు.
ఒకటి చెప్తానండి, ఒకటి ఒకటి ఇప్పుడు మీ మీరే చెప్పారు కదా, జెసికా గారు హార్మ్ చేసిన వాళ్ళని క్షమించాలంటే హార్మ్ చేశారంటే చంపారని ఆవిడ కూడా ఒప్పుకున్నట్టే కదా, ఒప్పుకున్నట్టే కదా.
ఒప్పుకుంటున్నారు కదా,
ఒకవేళ యాక్సిడెంట్ అని ఆవిడ నమ్మితే మరి బైక్ ని క్షమించమంటుంది ఆవిడ?
అంతే కదమ్మా.
కాదు కదా. ఎవరో దీని వెనక కుట్రకారులు ఉన్నారు, హంతకులు ఉన్నారు, నిందితులు ఉన్నారు కాబట్టి వాళ్ళని బైబిల్లో చెప్పిన విధానాన్ని బట్టి మనం క్షమిద్దామనే కదా మాట్లాడేది.
కానీ ఎక్కడ తను అడ్మిట్ చేయలేదు ఈ విషయం,
అమ్మ
ఏంటిది?
చంపేశారు.
ఒక్క విషయం అమ్మ, ఇద్దరు ఆడపిల్లలు, మీరు ఒక ఆడబిడ్డ, కట్టుకున్న భర్త చనిపోయినటువంటి స్థితి, చాలా బెదిరింపులు ఉన్నాయని వాళ్ళు నెత్తినోరు కొట్టుకొని చెప్పారు ఫ్యామిలీతో మేము మాట్లాడినప్పుడు. ఆ బిడ్డని, తన పెద్ద బిడ్డను చంపుతానని బెదిరిస్తున్నారు అని ప్రవీణ్ అన్న అనేక సందర్భాల్లో మాట్లాడారు. తనకి ప్రాణాపాయం ఉందని చెప్పారు. ఆ బిడ్డను తీసుకుని ఏప్రిల్ నెల పదిహేడవ తారీఖున అమెరికా వెళ్ళిపోవాలి, వీసా కూడా రెడీ అయింది ఆ బిడ్డకి. అలాంటి స్థితిలో ఈయన చంపేశారు. ఇప్పుడు ఉన్న ఒక్కగానొక్క బిడ్డని, చిన్న బిడ్డ నాలుగేళ్ళు ఉంటాయమ్మా, వాళ్ళని కాపాడుకోవాలా? రోడ్డు మీదకి వచ్చి చనిపోయిన వ్యక్తి గురించి మిగతా వాళ్ళకి టార్గెట్ కావాలా? మీరేం చేస్తారమ్మా? మీరైతే ఏం చేస్తారు ఆవిడ ప్లేస్లో ఉంటే? ఆవిడ నిస్సహాయ స్థితిని వాడుకున్నారు తప్ప సాయం చేశారా గవర్నమెంట్ వాళ్ళకి? సాయం చేశారమ్మా? పోస్ట్ మార్టం రిపోర్టు రెండు వారాలు పట్టిందమ్మా. రెండు వారాల తర్వాత ఇచ్చేంత ఏం జరిగిందమ్మా అక్కడ? పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వడానికి గవర్నమెంట్ సాయం చేసిందా? మసిపోసి మారేడు కాయం చేసింది గవర్నమెంట్. ఎవరికి సాయం చేసింది?
మీ దగ్గర ఎలాంటి ఆధారాలు లేనప్పుడు ఆధారాలు లేనప్పుడు మీరు హత్య అని ఎలా అంటారు?
నేను హత్య అని చెప్పలా, మేము అనుమానాలు ఉన్నాయని చెప్తున్నాం.
ఆధారాలు ఒకటండి.
అనుమానించొద్దా? అనుమానించొద్దా?
ఏం ప్రూఫ్స్ ఉన్నాయి సార్ మీ దగ్గర?
ఎవరికి? ఆ నేను చెప్తాను వినండి. యాక్సిడెంట్లో మనిషి చనిపోయిన చోట, యాక్సిడెంట్ అని అంటున్నారు కదా, ఆ మనిషి చనిపోయిన చోట ఆయన మీద బండి అలాగే పడుకొని ఉంది, పడుకోబెట్టారు. ఒక యాక్సిడెంట్ అట్లా జరగడం మేము ఎప్పుడు చూడాలి, అది మా అనుమానం అండి. మీకు రాలేదా? రోడ్డు మీద నుంచి ఒక బండి కింద పడితే మనిషి ఒక్కెళ్ళి పడతాడు, బండి ఒక్కెళ్ళి పడతాడు, కానీ బండిని మీద పడుకోబెట్టుకుంటారా? అది జరిగే పనేనా? అనుమానం వచ్చింది సార్, మరి మీకెందుకు రాలేదు నాకు తెలియదు, నాకైతే వచ్చింది చూసినప్పుడు.
మీరు ఓన్లీ వైన్
రెండు రెండో విషయం చెప్తున్నాను వినండి, రెండో విషయం చెప్తున్నాను. ఆ మనిషి చనిపోయినటువంటి స్థలం దగ్గర రెండు కర్రలు, రక్తం అంటినటువంటి రెండు కర్రలు పడిపోయి ఉన్నాయి. వాటిని దాదాపు ఇరవై నాలుగు గంటల వరకు కలెక్ట్ చేసుకోవాలి. ఏదైనా సరే ఒక కీలకమైనటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు పంచనామా జరిపిస్తారు, జరిపిస్తారా లేదా? మనిషి ఈ రోజు రాత్రిపూట చచ్చిపోతే రేపు రాత్రి వరకు కనీసం ఆ స్థలానికి ఒక రిబ్బన్ కూడా కట్టలే. సాక్ష్యాలు ఏమైపోవాలా? సాక్ష్యాలు ఏమైపోవాలండి?
మాకు అనుమానం ఉంది సార్. అంత పెద్ద ఆ హెల్మెట్ గురించి మీకు నేను బండి తోలను పెద్దగా, జావా హెల్మెట్ అంటారట, బస్ కింద పడ్డా పగలదంట అది. ఆ మరి ఎవరి మీద, మాకెవరి మీద అనుమానాలు లేవు సార్.
ఎవరి మీద ఉన్నాయి అనుమానాలు చెప్పు.
అది హత్య అని అనుమానం ఉంది. మీ మీద ఉందని నేను చెప్పలా, నా మీద ఉందని నేను చెప్పలా.
చెప్పు,
అది అది హత్యలా కనపడుతుంది అని చెప్పాం. అంటే ఏమనాలి పోలీసులు? మీకు అనుమానాలు ఉన్నాయి, మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం, అది ఎంత నిజమో ఎంత అబద్ధమో చెప్తాం అన్నారు. కానీ ఆధారాలు పట్టరా అంటారా? మరి నన్ను నన్ను కూర్చోబెట్టండి సార్. ఒక్కరోజు ముఖ్యమంత్రి అర్జున్ కూర్చోబెట్టినట్టు ఒక్కరోజు ఐజీ స్థానంలో నన్ను కూర్చోబెట్టండి, నేను పట్టుకొస్తా ఆధారాలు.
అడగండి ఒకసారి గవర్నమెంట్ రిక్వెస్ట్.
రిక్వెస్ట్ చేసిన సార్ నన్ను కూర్చోబెట్టండి సార్, ఒక ఇరవై నాలుగు గంటల పాటు నన్ను ఐజీ స్థానంలో కూర్చోబెట్టండి దయచేసి. పోలీస్ డిపార్ట్మెంట్ కొంత నాకు సహకరించమని చెప్పండి, నేను పట్టుకొస్తాను ఆధారాలు ఏమన్నా ఉంటే. లేకపోతే అనవసరంగా అనుమానించానని క్షమాపణ చెప్తా కదా.
అది కూర్చోబెడితేనే సాధ్యమా? కూర్చోబెట్టకుండా కూడా తీసుకురావచ్చేమో కదా ఆధారాలు.
పోలీస్ స్టేషన్లోనికి నన్ను తీసుకుని వెళ్తే కనీసం ఇంట్లో ఉన్న వాళ్ళు ఆడికొస్తే కలవడానికి కూడా లోపలికి రాని ఇలా గెంటేశారు. మామూలు పర్సన్గా నాకు ఆధారాలు ఇస్తారమ్మా?
సార్, క్రిస్టియన్ సమాజం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయదన్నారు. అలాగే చంద్రబాబు నాయుడిని మళ్ళీ ముఖ్యమంత్రి కానివ్వము, లేఖన అంటున్నారు.
అవును అవును,
క్రిస్టియన్స్ అందరూ కూడా ప్రతి ఒక్క అభ్యర్థి మీద పోటీ చేస్తా అంటున్నారు.
చేస్తారు.
ఏమైనా పార్టీ పెట్టే ఆలోచన ఉందా?
లేదండి, మేము అలా చెప్పలేం కదా.
ఎవరిని నిలబెడదాం అనుకుంటున్నారు మరి?
ఏమండి అమ్మా, నియోజకవర్గానికి ఒకళ్ళు నిలబడతారు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, మీరు కూడా నిలబడతారు కదా అమ్మా
లేదండి, ఉన్న టెన్షన్ సరిపోక ఇవెందుకు మళ్ళీ మాకు.
కదా.
నెక్స్ట్ సీఎం మీరే అవుతారా?
ఎవరు?
ఎవరు కానియరని చెప్పారు. నెక్స్ట్ మీరు సీఎం అవుతారు.
అవును అవును, మీరు చూసారు కదా, అసలు ప్రధానమంత్రిని టార్గెట్ చేసుకున్నాను నేను.
మాటలు ఉద్దేశించి నెక్స్ట్ పాలిటిక్స్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నెక్స్ట్ పొలిటికల్ అవకాశం ఉంది.
కాదండి, నేను ఇప్పుడే ఉన్నాను పొలిటికల్లో, ప్రత్యేకంగా పాలిటిక్స్లోకి వచ్చాను.
ఏ ఏ పార్టీలో ఉన్నారు?
కాంగ్రెస్ పార్టీ స్టేట్ కోఆర్డినేటర్గా ఉన్నాను, ప్రచార కమిటీ
అజయ్ గారు,
సో అదే పార్టీ రాలేదు కదా.
మూడేళ్లుగా ఉంటున్నాను. ఏమండి,
అజయ్ గారు మొత్తం అంటే ఈ పహల్గామ్ అటాక్ గురించి ఇండియా భారతదేశం అందరూ బయటకు వచ్చి ఖండిస్తుంటే మీ క్రిస్టియన్ పాస్టర్స్ ఎందుకు బయటకు రావాలి?
పహల్గామ్ అటాక్ గురించి నేను స్పష్టంగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. నా వీడియో మీరు చూడలేదా?
ఒక క్రిస్టియన్ జరిగింది, హనుమాన్ చదవలేడని చెప్పి
సార్ ఒక్క విషయం చెప్తాను, ఒక్క విషయం సార్, ఒక్క విషయం నన్ను చెప్ ఏమండి, నన్ను వినండి, నన్ను వినండి వినండి సార్, చెప్పనీరా సార్. నేను ఒక తడవ ఉన్నా, మీకే దేశభక్తి ఉన్నట్టు మిగిలిన వాళ్ళందరూ కూడా దేశద్రోహులైనట్టు కొంచెం మాట్లాడకండి. ఒక విషయం చెప్పనండి. ఇప్పుడు ఇరవై ఆరు మందిని చంపేశారు కదా, నలుగురు ఉగ్రవాదులు వచ్చి వచ్చారు కదా, వచ్చారా లేదా? ఆ నలుగురు అసలు భారతదేశంలోనికి రానిచ్చింది ఎవడు సార్? ఎట్టొచ్చారు వాళ్ళు భారతదేశంలోనికి? ఎవరు తీసుకొచ్చారో? వాళ్ళకి సపోర్ట్ చేసింది ఎవరు? భద్రతా వ్యవస్థ ఏం చేస్తుంది సార్? నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది? కేంద్ర హోంమంత్రి ఏం చేస్తున్నారు? భారత నన్ను అడుగుతారండి సార్, వాళ్ళని అడగండి. పెహల్గాం మీదకి వెళ్దామా? అక్కడ జరిగినటువంటి ఆ పరిస్థితిని బట్టి పాకిస్తాన్ మీద యుద్ధం అంటున్నారు. నలుగురిని నలుగురిని ఎక్కడో కొండల్లో కూర్చొని ఉన్నారని తెల్లారే పట్టుకొచ్చారే, పట్టుకొచ్చారా లేదా? పట్టుకొచ్చారా లేదా? మరి వాళ్ళు లోపలికి వచ్చేటప్పుడు మీ సీసీ కెమెరాలు లేకపోతే మీ అవి ఏమంటారు అవి డ్రోన్లన్నీ ఏం చేస్తాయి సార్? ఏడన్నా తాగి పడుకున్నాయా నాలాగా?
మళ్ళీ కేసు అవుతుంది.
సార్ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అంటున్నారు కరెక్టే.
పెట్టండి సార్. సార్ ఇక అది నాకు నాకు తప్పలేదు సార్.
క్రిస్టియన్ చనిపోయింది కదా, ఒక హనుమాన్ సార్ సార్ ఒక నిమిషం ఒక నిమిషం let me let me my question ఒకటి ఏంటి సార్, ఇప్పుడు సుశీల్ అనే క్రిస్టియన్ కల్మా చదవలేదని చెప్పి షూట్ చేశారని చెప్తున్నారు.
ఒక్క ఒక్కసారి sir చెప్ప చెప్పండి. చంపేశారు సార్.
దీ-
ఉగ్రవాదానికి మతం ఏంటి సార్ అంటున్నా. మీకు విషయం చెప్తాను నేను,
మతంతోనే కంప్లీట్ కదా సార్.
మతం
You
వినండి సార్. వాడు మూర్ఖుడు సార్, వాడు మూర్ఖుడు, వాడు మూర్ఖుడు.
you Hindu.
మతం పేరు చెప్పి చంపిన వాడు వాడు ఉన్మాది. ఎవడైతే మతం పేరుతో ఎదుటి మతాల వాళ్ళని చంపుతున్నాడో వాడు క్రైస్తవుడైనా ఉన్మాదే, వాడు హిందువైనా ఉన్మాదే, వాడు ముస్లిం అయినా ఉన్మాదే. మీరు ఉగ్రవాదాన్ని ఒక మతానికి ఎలా అంటగడతారు?
మీరు అదే మతం పేరు చెప్పుకొని మనుషులు రెచ్చగొడుతున్నారు క్రిస్టియన్స్.
ఎవరు?
మీరే
అంతే సార్. ఇప్పుడు ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దగ్గర అర్జెంట్గా సెక్యూరిటీ పెట్టమనండి, ఎందుకంటే ఈ లైవ్ చూసిన తర్వాత క్రైస్తవులందరూ వెళ్ళి పడిపోతారు అక్కడ. న్యాయం కోసం అరుస్తుంటే రెచ్చగొడుతున్నట్లు కనపడుతుందా మీకు?
మీ మాటలు అలానే ఉన్నాయి.
ఏది
వాళ్ళ మీద నేను నిలబెడతా, వాళ్ళ మీద నిలబెడతాను.
ఎవరు అంటే మీరు మీరు ఏమంటారు? బతికినంతకాలం వాళ్ళ కాళ్ళు నొక్కమంటారా?
మీరు నొక్కమని అడిగాము మిమ్మల్ని.
ఎవరు మరి నిలబెడతారంటే మీకెందుకు కోపం వస్తుంది? మిమ్మల్ని ఎవరు నిలబడమన్నవా?
కోపం కాదు, మీరు క్రిస్టియన్స్ రెచ్చగొడుతున్నారు.
ఎవరు క్రిస్టియన్స్ రెచ్చగొట్టడం కాదు, మా ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నాం.
ఆత్మ గురించి మాట్లాడమని పార్టీలతో మీకేం పార్టీలతో మీకు పార్టీలతో మీకేం
మాట్లాడు మా ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా చెప్తా సార్, మాకు పార్టీతోనే పని ఉంది. మాకు ఒక్క పార్టీ మాట్లాడలేదు మా వాడికి న్యాయం జరిగినప్పుడు. పార్టీతో మీకే పని అంటారండి సార్?
వాళ్ళ ఫ్యామిలీ సైలెంట్ ఉంది కదా,
ఎవరు క్రైస్తవులు మొత్తం కూడా ఇవాళ క్రిస్టియన్కి ఏం జరిగినా అది ఫ్యామిలీగానే ఉంటుంది. మీకేం జరిగినా వస్తాం మేము సార్.
వాళ్ళ ఫ్యామిలీ సైలెంట్ ఉంది, మీకేం పని?
రేపొద్దున రేపొద్దున మిమ్మల్ని ఎవరో చంపుతారు సార్, పలానా ఆడపిల్లతో అక్రమ సంబంధం ఉంది అందుకే చచ్చిపోయాడు అని చెప్తారు. మీ ఫ్యామిలీ వదులుతారే, మేము రాం, మేము వస్తాం ఖచ్చితంగా, మేము వస్తాం సార్ ఖచ్చితంగా. ఒకవేళ ఆ కేసుని ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి చచ్చాడు అని మూసినా మేము వస్తాం మాట్లాడడానికి. రెచ్చగొడ్డం ఇది.